గ్రామాల్లో ఏకగ్రీవంగా రాజకీయాలకు అతీతంగా పనిచేసి గెలిపించుకుంటే డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది అనే దానికి ఈ గ్రామమే ఒక ఉదాహరణ. ఈ రోజున కౌలు రైతులు గ్రామాల్లో భూములు ఉన్న వాళ్ళు వ్యవసాయం చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు, కౌలు రైతులే ఎక్కువ ఉన్నారు. నేననేది ఏంటంటే మీకు నిజంగా మనసుంటే మీకు వచ్చిన ఇరవై వేలు ఏదైతే అన్నదాత సుఖీభవలో డబ్బులు వస్తాయో కనీసం అందులో కొంతన్నా కౌలు రైతులకి మీ చేతిలో ఉండే పని. ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే మీరు బాగుంటారు. కౌలు రైతులు ఇబ్బంది పడితే మీకు కూడా కౌలు చేసే వాళ్ళు కూడా దొరకరు ముందు ముందు. సో అది కూడా మన అందరం పెద్ద మనసుతో ఆలోచించి ఊర్లో ప్రతి ఒక్కళ్ళు సుఖంగా ఉన్నప్పుడే గ్రామం కూడా సుఖంగా ఉంటుంది అనేది గుర్తుపెట్టుకొని మీరు పెద్ద మనసుతో ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కొంతమంది ప్రతి రైతులు వచ్చి మాకు ఒక విన్నపం ఇచ్చారు. గత సంవత్సరంలో కూడా ఇదే ప్రాబ్లం ఉండింది, ప్రతి రైతులకి తేమ శాతం ఎక్కువ ఉండింది. అప్పుడు యాక్చువల్ గా ముందే వర్షాలు పడ్డాయి. ఆ రోజున సిసిఐ వాళ్ళని ఢిల్లీలో కాంటాక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారిని కూడా మార్పిచ్చి మరీ ఆ రోజున ప్రత్తి కొనిపించాం. అయితే రైతుల ఇబ్బంది కూడా మాకు తెలుసు. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్లాలో తప్పనిసరిగా ఆలోచించి ముందుకు తీసుకువెళ్తాం. రెండోది, పేరేచర్ల రహదారి నాలుగు వరుసల రోడ్డు విస్తరణ మొదలైంది. ఇంకోటి నిర్మాణంలో వేములూరిపాడు నుంచి గుంటూరు ఔటర్ రింగ్ రోడ్డు కలిపే చోట ఇంతకుముందు మూడు కిలోమీటర్లు రెండు వరుసల రోడ్డు ఉంటే నితిన్ గడ్కరీ గారు నేను అడిగి నాలుగు వరుసలుగా చేసేదానికి ఒప్పించాం. అదే విధంగా మీరు చూస్తా ఉంటే ఒక గూగుల్ సంస్థను తీసుకురావడానికి నారా లోకేష్ గారు పడినటువంటి కష్టం, కొన్ని వందల కంపెనీలకి ఈ రోజున ఎంఓఎల్ తీసుకున్నారు. మంచి నాయకత్వానికి సుదీర్ఘంగా గనక మీరు అవకాశం ఇస్తే మీరు ఊహించినటువంటి డెవలప్మెంట్ గ్రామాల్లో జరిగే బాధ్యత శ్రావణ్ కుమార్ గాని నేను గాని మేమందరం తీసుకుంటామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అపూర్వమైనటువంటి అభిమానానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.